అంత్యదినాల్లో ఉన్నటువంటి అపహాసకులు అంటున్నారు, ఆయన రాకడను గురించినటువంటి వాగ్దానం ఏమాయను అని వారు అంటారని భక్తుడైనటువంటి పేతురు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఒక మాట చెప్పాడు, ఏమిటి అంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆయన ఏదన్నా చెప్పాడు అని అంటే అది ఖచ్చితంగా చేస్తాడు. అందుకే అపొస్తలుడైనటువంటి పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనంలో ఈ మాట అంటున్నాడు, వాగ్దానము చేసిన వాడు అబద్ధం ఆడని వాడు, అబద్ధమును జరిగించని వాడు, అబద్ధమును చెప్పని వాడు వాగ్దానము చేసి ఉన్నాడని ఆ అపొస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నాడు. మరి ఈనాడు నీవు దేవుని యొక్క రాకడ కొరకు ఎలా కనిపెట్టుకుంటున్నావు? అపహాసకుల వలె దేవుడు ఎప్పుడో వస్తాడులే, ఇంకా సమయం ఉందిలే అని నువ్వు ఎదురు చూస్తూ సమయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? లేదా దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయంలో సద్వినియోగం పరుచుకుంటూ ఆయన రాకడ కొరకు సిద్ధపడుతున్నావా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, ఆనాడు అంత్యదినాల్లో అపహాసకులు అపహసిస్తారు. ఈనాడు అదే జరుగుతుంది. ఈనాడు అనేకులు దేవుని యొక్క రాకడ గురించి తెలిసి ఉన్నప్పటికీ ఎప్పుడోలే వచ్చేదని నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాంటి వారి జాబితాలో మనం ఉండకుండా ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి. అలా సిద్ధపడినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా కొనిపోతాడు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనల్ని విడవక ఆయనతో పాటు తీసుకుని వెళ్తాడు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.